హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి టూ హండ్రెడ్ ఫీట్ హైవే రోడ్డుకు ఫిఫ్త్ హౌస్, ఐదో ఇల్లు మనకి రెండు వందల ముప్పై మూడు గజాల్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఇది ఇది కమర్షియల్గా మీకు బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, ల్యాండ్ వాల్యూ కంటే తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా రీసెంట్గా మేము రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. ఆ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్ అండి. ఇక్కడ ఆల్రెడీ సెమీ కమర్షియల్గా చాలా బిల్డింగ్లు యూజ్ చేస్తున్నారు. ఎదురుగా కనబడేది బందర్ రోడ్ అనమాట. సో ఈ బందర్ రోడ్ నుంచి మనకి ఐదు ఇళ్ళ తర్వాత వచ్చే హౌసే మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగేనండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇక్కడ బందర్ రోడ్డు ఫేసింగ్ గజం స్థలం ఒక్కొక్కళ్ళు రెండు లక్షలు చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళు గజం స్థలం లక్ష ఎనభై వేలు కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు మనకి ఇది కొంచెం లోపలికి ఉంది కాబట్టి ఇక్కడ గజం స్థలం సుమారుగా మనకి లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి కేవలం గజం తొంభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. పడమర ఫేసింగ్లో ఉండే ఓల్డ్ బిల్డింగు. ఇక్కడ మనకి వాయువ్యం నడకిచ్చారు. ఇక్కడ నైరుతిలో మెట్లు అయితే వచ్చాయండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. సో ఎలివేషన్ ఏమి ఇవ్వలేదు, ఓల్డ్ బిల్డింగ్ అనమాట. రెండు వందల ముప్పై మూడు గజాల్లో ఉంటుంది. కొలతల ప్రకారంగా కూడా మంచి కొలతలో ఉంది. సుమారుగా మీకు ముప్పై ఆరు యాభై ఎనిమిదిన్నర కొలతలో ఉండే రెండు వందల ముప్పై మూడు గజాల్లో ఉండే ఓల్డ్ బిల్డింగ్ అనమాట ఇది. ఈ ప్రాపర్టీ మనకి పడమట ఎన్టీఆర్ సర్కిల్కి దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్ నుంచి ఐదో ఇల్లు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు మీకు సెమీ కమర్షియల్గా లేదా కమర్షియల్గా కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో మన గజం తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషను ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించండి.